చంచలమ్మ వాళ్ళ ఆయన అందరూ ఇద్దరు కూడా కార్లో అయితే వెళ్తూ ఉన్నారనమాట, ఎక్కడికో పని మీద వెళ్తూ ఉండగా దూరం నుంచి వాళ్ళ కొడుకునేమో చంటినేమో చూస్తూ ఉన్నారన్నమాట. ఎవరో ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉన్న ఆగండి ఆగండి అని చెప్పేసి అయితే డ్రైవర్ని ఆపమంటారనమాట. ఆపుతూ ఉంటుంటే ఫ్రెండ్స్తో చిల్గా మాట్లాడుతూ తాగుతూ ఉంటున్నాడు అనమాట. డ్రింక్స్ ఏవో వాళ్ళ ఫ్రెండ్స్తో చిల్ అవుతూ చాలా మాట్లాడుతుంటే వీడు మారడు అన్నట్టుగా మనసులో కోపంగా అనుకుంటూ చంచలమ్మేమో ముఖం పెట్టింది. అక్కడ ఉన్న చంటినేమో వాళ్ళ నాన్న కూడా చూశారనమాట, కేశవ కూడా చూస్తుంటే పదండి అని చెప్పేసి అయితే కార్ స్టార్ట్ చేయమని చెప్పేసి అయితే గ్లాస్ అయితే పైకి పెట్టేసింది అనమాట. కార్ గ్లాస్ అయితే విండోది. అక్కడి నుంచి ఇంకాస్త ముందుకు వెళ్తుంటే అక్కడేమో వాళ్ళ ఆవిడ ప్లేట్స్ అవి క్లీన్ చేస్తూ ఉంటుందన్నమాట. క్లీన్ చేస్తూ ఉంటుంటే అక్కడికి తనని చూసి ఆపండి అని చెప్పేసి మళ్ళీ అంటూ ఉంటుందన్నమాట. సింధూర ప్లేట్స్ కడగడం చూసి చంచలమ్మేమో కా కారు దగ్గర నుంచి అయితే మా డ్రైవర్ని ఒకసారి ఆపండి ఇక్కడ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏమైందని చెప్పేసి అయితే అనుకుంటూ కారులో నుంచి అయితే దిగుతూ ఉంటుందన్నమాట. తినేమి ఇక్కడ ప్లేట్స్ అవి కడుగుతూ ఉంటుంటే అసలు చూసుకోలేదు చంచలమ్మ వచ్చిందని చెప్పేసి. అనుకోకుండా అక్కడ ఉన్న చంచలమ్మేమో సింధూర ఎంత కష్టపడుతుంది అనుకుంటూ ఉంటుందన్నమాట. సింధూర ఏమో చంచలమ్మని చూసి ఏంటి చంచలమ్మ గారు మా మా ఆయన వ్యాపారం ఎలా జరుగుతుందని చూసొద్దామని వచ్చారా అని చెప్పేసి అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న చంచలమేమో సిగ్గుగా లేదు మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట సింధూరకి. సిగ్గుగా లేదా మీకు అని చెప్పేసి చంచలమ్మ అనేసరికి అక్కడ ఉన్న సింధూరకి అయితే ఏం జరిగిందని ఇప్పుడు సిగ్గులే సిగ్గుగా లేదా అని అడుగుతూ ఉంటుందని అనుకుంటుందన్నమాట. If you like this video, please like, share, subscribe friends.